నమస్తే చేవెళ్ళ నియోజకవర్గ ప్రజలకి. నేను స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా గుర్తు వచ్చేసి పల్క, సీరియల్ నంబర్ ఇరవై ఎనిమిది. మిత్రులారా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు మెరుగైన అవకాశాలు కల్పించడానికి ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా మీ దగ్గరికి వస్తున్నాను. ఈ ప్రాంతంలో అవకాశాలు ఉన్నా అవకాశాలు లేకుండా నిర్మాణం అవుతుంది. ఒక ఆరోగ్యానికి భద్రత లేదు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు మొత్తము ఓ కంపెనీలలో పనిచేసుకుంటూ జీవన విధానం చేస్తున్నారు, కానీ వీళ్ళకి సరైనటువంటి భద్రత లేదు. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు వ్యవసాయ రంగం మీద ఆధారపడ్డారు, కానీ ఇక్కడ ఉన్నటువంటి ఫుడ్ పరిశ్రమలు కానీ వ్యవసాయ రంగ పరిశ్రమలు కానీ ఏర్పాటు లేకపోవడం చాలా బాధాకరమైన అంశం. ఈ పరిశ్రమలను ఏర్పాటు చేయడానికి, ఇక్కడ ఉన్నటువంటి వనరులను వినియోగించుకోవడానికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలు అభివృద్ధి సంక్షేమ పథకం వైపు నడిపించడానికి నేను ఈ ప్రాంతం నుంచి, చేవెళ్ళ ప్రాంతం నుంచి బరిలో ఉన్నాను ఒక ఎంపీగా. మిత్రులారా, ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను. ప్రతి గ్రామంలో ప్రతి గ్రామంలో ఆహార ఆహార ప్రాసెసింగ్ కేంద్రాలను ఏర్పాటు చేసి మనం ఇక్కడ పండించినటువంటి పంటలను ప్రపంచ దేశాలకు మీ ప్రాంతం నుండే, మీ గ్రామం నుండే ఎగుమతి చేసే విధంగా నేను మీకు తయారు చేస్తానని మాట ఇస్తున్నాను. తయారు చేసి మిమ్మల్ని పంపించి ఎగుమతి చేసే విధంగా మిమ్మల్ని అన్ని విధాలుగా ట్రైనింగ్ ఇచ్చి మిమ్మల్ని ఒక అవకాశాలను సృష్టించుకునే విధంగా తయారు చేస్తానని మీకు మాట ఇస్తున్నాను. మిత్రులారా, ఒక అవకాశం ఒక యువకుడిగా వస్తున్నాను. మీరందరూ తప్పకుండా ఇరవై ఎనిమిది సీరియల్ నెంబరు పలక గుర్తుకు ఓటేసి ఆ భారీ విజయంతో గెలిపిస్తారని కోరుకుంటున్నాను మిత్రులారా.